Telugu లో stock market టెక్నికల్ అనాలిసిస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో stock మార్కెట్లో డబ్బులు ఎందుకు పోతుంది, ఎటువంటి రీజన్స్ వలన ఈ stock మార్కెట్లో డబ్బులు పోతుంది, రిటైల్ ఇన్వెస్టర్లు ఎందుకు stock మార్కెట్లో డబ్బును పోగొట్టుకుంటున్నారు, ఇన్వెస్టర్స్ సైకాలజీ ఏంటి, almost ninety percent ninety to ninety five percent investors ఈ మైండ్ సెట్కు సంబంధించినటువంటి వారు కలిగి ఉంటారు, ఈ సైకాలజీకి సంబంధించిన వారు ఉంటారు. కాబట్టి మనం ఈ వీడియోను పూర్తిగా చూసి ఎలా ఫాలో కావాలి, ఎలా చేస్తే డబ్బులు అనేది పోతుంది, కాబట్టి మనం అలా చేయకూడదు అన్నది తెలుసుకోవాలి. టాపిక్లోకి వెళ్ళే ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరిన్ని technical videos, fundamental videos, stock market intraday, delivery, futures, options ఇలాంటి స్ట్రాటజీస్ వీడియోస్ను ఎన్నో వీడియోస్ను నేను వీలు దొరికినప్పుడల్లా చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోస్ సర్క్యులేట్ అయ్యి మీరు మీ నాలెడ్జ్ను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది. మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక చార్ట్ను మనం చూస్తున్నాం. ఒక రిటైల్ ఇన్వెస్టర్ ఏం చేస్తాడంటే, ఒక stock టెన్ రూపీస్ నుంచి పెరగడం స్టార్ట్ అయినప్పుడు వేచి చూస్తాడు, మంచిగా ఎగ్జైట్మెంట్లో చూస్తుంటాడు. లేకుంటే ఈరోజు పేపర్ చూడడం, మళ్ళీ రేపు పేపర్ చూడడం, stock పెరిగింది అని అనుకోవడం. కానీ ఆ టైంలో చాలామంది ఇన్వెస్ట్ చేయరు. ఈ stock ఆల్రెడీ పెరుగుతోంది, టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది, ఫిఫ్టీ నుంచి సెవెంటీ, సెవెంటీ నుంచి ఎయిటీ, ఎయిటీ నుంచి హండ్రెడ్ రూపీస్కి వెళ్తుంది. ఆల్రెడీ ఈ stock చాలా పెరిగింది, అందుకని ఈ స్టాక్లో ఎవరు ఇన్వెస్ట్ చేయరు. మన రిటైల్ ఇన్వెస్టర్లు చేసే పెద్ద మిస్టేక్ ఇదే. ఒకసారి stock హండ్రెడ్ రూపీస్ పెరిగిన తర్వాత అది కొద్ది రోజుల పాటు, అంటే టూ మంత్స్ కానీ టూ అండ్ హాఫ్ మంత్స్ కానీ అక్కడే కన్సాలిడేట్ అవుతూ ఉంటుంది. అంటే స్థిర స్థాయిలో ఆ stock కిందికి కానీ పైకి కానీ వెళ్లకుండా అక్కడే ఎక్కువగా ట్రేడ్ కావడం జరుగుతుంటుంది. ఫైవ్ టెన్ రూపీస్ డిఫరెన్స్లో ట్రేడ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మన రిటైల్ ఇన్వెస్టర్లు చూస్తూ ఉంటారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
ఎప్పుడైతే stock డౌన్ ట్రెండ్లో మొదలవుతుందో, ఒకసారి stock డౌన్ ట్రెండ్ మొదలైనప్పుడు ఆ stock తిరిగి డౌన్కి ట్రేడ్ అవుతుంది. అంటే seventy rupees, sixty rupees, fifty rupees trade అవుతుంది. ఇలా ట్రేడ్ అయ్యేటప్పుడు మన రిటైల్ ఇన్వెస్టర్లు ఏం చేస్తారంటే, ఎప్పుడైతే ఈ stock ఫిఫ్టీ రూపీస్కి వస్తుందో అప్పుడు రిటైల్ ఇన్వెస్టర్లు ఆల్రెడీ ఈ stock హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ stock హండ్రెడ్ రూపీస్ కాకపోయినా కనీసం సెవెంటీ ఎయిటీ రూపీస్కి వెళ్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడ వాళ్ళు ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారు. ఈ stock ఆల్రెడీ డౌన్ ట్రెండ్లో ఉంది కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తారో stock అది డౌన్ ట్రెండ్ వెళ్ళడం స్టార్ట్ అవుతుంది. డౌన్ ట్రెండ్ వెళ్ళడం స్టార్ట్ అయ్యి ఇది మళ్ళీ ఈ stock టెన్ రూపీస్కో ట్వెల్వ్ రూపీస్ ప్రైస్కో టచ్ కావడం జరుగుతుంది. అంటే ప్రైసెస్ వేరి వేరియేషన్ ఉంటుంది, కానీ the trend అనేది ఇలాగే జరుగుతుంది. ఎందుకంటే మనం చాలామందిని చూసినట్లయితే ఇంట్రాడే కానీ, డెలివరీలో కానీ, పొజిషనల్ ట్రేడింగ్లో కానీ చాలామంది ఒక విషయం అంటుంటారు, నేను ఎప్పుడైతే stock కొంటానో అప్పుడు stock డౌన్ వెళ్తుంది, నేను ఎప్పుడైతే stock అమ్ముతున్నానో అప్పుడు stock పెరుగుతుంది అని చెప్పేసి చాలామంది అంటుంటారు. లేకుంటే కొంతమంది నేను కొని టూ మంత్స్ వెయిట్ చేశాను, ఇప్పటికీ ఐదు రూపాయలు పెరిగింది, జస్ట్ నేను సేల్ చేసిన తర్వాత ట్వంటీ రూపీస్ పెరిగిపోయింది, నేను అలాగే స్టాక్స్ పెట్టిండాల్సింది అని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతుంటారు. ఇలా ఒకసారి డౌన్ ట్రెండ్ వచ్చినట్లయితే stock వచ్చినప్పుడు మన ఇన్వెస్టర్స్లో ఎక్కువ ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఎక్కువ ఫియర్ అనేది క్రియేట్ అయ్యి వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఒకసారి stock మళ్ళీ ten rupees twelve rupees touch అయిన తర్వాత ఇక్కడ కన్సాలిడేషన్ అనేది జరుగుతుంటుంది. టెన్ రూపీస్ నుంచి fifty fifteen rupees, fifteen rupees నుంచి మళ్ళీ టెన్ రూపీస్, ఇలా అప్ అండ్ డౌన్స్ అనేది కన్సాలిడేషన్ అనేది జరుగుతుంటుంది. అప్పుడు మన ఇన్వెస్టర్లు ఏం చేస్తుంటారంటే వెయిట్ చేస్తూ ఉంటారు. చాలా ఓపికగా వెయిట్ చేస్తుంటారు, చాలా భయంతో వెయిట్ చేస్తుంటారు. ఎప్పుడైతే stock తిరిగి అప్ ట్రెండ్కు వెళ్తుందో టెన్ నుంచి ట్వంటీ రూపీస్, ట్వంటీ నుంచి థర్టీ రూపీస్కి, థర్టీ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్కి, ఫార్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్కి ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు మన వాళ్ళు కనీసం నా ప్రిన్సిపల్ అమౌంట్ నాకు వచ్చినా చాలు, నాకు ఏమీ లాభాలు వద్దు అనే ఉద్దేశంతో సెల్ చేయడం జరుగుతుంది. వాళ్ళు సెల్ చేసిన తర్వాత ఆ stock ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయ్యి తిరిగి హండ్రెడ్ రూపీస్ కానీ one twenty, one forty, one fifty రూపీస్కు ఇలా వెళ్ళడం జరుగుతుంది.
ఇలా ప్రతి ఒక్క ఇన్వెస్టరు చేసే పెద్ద మిస్టేక్. ఇక్కడ ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, stock ఎప్పుడు stock market అనేది మనల్ని ఫాలో కాదు. stock market అనేది ట్రెండ్ ఫాలో అవుతుంది. stock market అనేది ఆ కంపెనీ యొక్క పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని ఫాలో అవుతుంది. ఆ stock ప్రైస్ అనేది అప్ కావడం కానీ డౌన్ కావడం కానీ జరుగుతుంది. కాబట్టి మనం గుడ్డిగా వెళ్ళి ఏదో ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేసాం అనుకుంటే ఏదో కొన్నిసార్లు మనకు అదృష్టం ఉండి డబ్బులు రావచ్చే కానీ ప్రతిసారి వచ్చేదానికి వీలు లేదు. దాంతోపాటు ఎక్కువ సార్లు కూడా మనకు డబ్బులు వచ్చేదానికి ఛాన్స్ లేదు. కాబట్టి మనం ఫండమెంటల్ అనాలిసిస్ కానీ టెక్నికల్ అనాలిసిస్ కానీ నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఒక స్టాక్ను అనలైజ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఫండమెంటల్ అనాలిసిస్ కానీ టెక్నికల్ అనాలిసిస్ కానీ నేర్చుకుని ఆ ట్రెండ్స్ను ఐడెంటిఫై చేసి ఆ ట్రెండ్స్లో డిఫరెంట్ సెక్టార్స్లో డిఫరెంట్ స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేసి మనము డబ్బులు సంపాదించాలి. మన వీడియోస్ చాలా వరకు మీకు నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయని ఆశిస్తూ thank you for watching this video. Please subscribe our channel for more videos and also మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, మన telugu వారికి, telugu మిత్రులకు ఈ వీడియోస్ను షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.